ఈరోజు విశ్వ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ కదిరి నియోజకవర్గం తరఫున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ, ఈరోజు అనేక తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చినట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నింటినీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయంతోని ఆయన స్ఫూర్తితోనూ మేము రాజ్యాంగానికి బద్ధులమై భారతదేశాన్ని పరిపాలన చేస్తామని చెప్పేసి కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు భారత రాజ్యాంగాన్ని తుంగలోకి తొక్కుతూ భారత రాజ్యాంగాన్ని మార్చే విధంగా, ఈరోజు బహుజనుల మధ్య హక్కులను కూడా కాలరాసే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ చేస్తా ఉన్నాయని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, భవిష్యత్తులో కూడా బహుజన్ సమాజ్ పార్టీని మనం అందరూ బలపరుచుకొని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున బహుజనుల ఐక్యతతో బహుజన రాజ్యాధికారం సాధించుకోవాలని చెప్పేసి ఈరోజు మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బహుజనుల ఐక్యత.
KHADRI town के शहर में आज RTC bus stand के सामने जो प्रोग्राम मुंतखब किया गया है, अंबावदिन गोविंद सार के निगरानी में और याटगिरी प्रसाद साहब, इनके दोनों के निगरानी में बाबा साहेब अंबेडकर के 65वां वर्धंती के नाम पर, जश्न के नाम पर हमें यहाँ जमा होना हुआ है। बाबा साहेब अंबेडकर वो शख्सियत है, किसी को पहचान कराने की ज़रूरत नहीं। अगर पहचान कराना पड़ा तो बदबख्त है वो शख्स। आज भारत देश गर्व के मारे सर उठा कर फिरता है तो कौन है उसके पीछे? बाबा साहेब अंबेडकर का हाथ है। दुनिया उनके महान नेता के नाम पर जानती है। हमको नहीं मालूम बाबा साहेब अंबेडकर के कुर्बानियां भारत देश के अंदर, ये संविधान के अंदर SC, ST, BC, minorities के लिए इन्होंने क्या किया। आने वाले जमाने में ऐसा ही होगा, ये कौमें कुचले जाएंगे और पिछले जाएंगे, इन पर जुल्म होगा। ये समझकर बाबा साहेब अंबेडकर ने राज्यांगम के अंदर जो हमारे हक, हमारे हुकूक, हमारे जितने हक मिलना थे, इन्होंने जमा किया। जमा करके ये राज्यांगम को आगे बढ़ाकर उन्होंने दुनिया छोड़कर गई। आज के जो पालक बैठे हुए हैं कूटम के नाम पर, इनके फायदों के वास्ते ना जाने कैसे कैसे पहले वादे करते हैं, जब तख्त पर आ जाते हैं तो बाद में मालूम पड़ता है कि ये नेता किस पर चलता है। अभी हमारे साहब अंपावती गोविंद सर ने इस बात को कहा, इलेक्शन से पहले इन लोगों ने तीन सिलेंडर की बात की थी, आज वो कहते हैं कि जो आदमी हकदार है, क्या वोट के पहले बोले थे ये बात, तुम्हें हकदार को ही मिलेंगे, हकदार ही को वोट होगा? नहीं था, ये मामला ऐसा नहीं था। ये पूरा चाल चला जाता है। ये जो कूटमी के जो लोग हैं, ये इलेक्शन के पहले भी एक बात करते हैं, इलेक्शन के बाद भी एक बात करते हैं। बहुजन समाज पार्टी वो है, अच्छी रहेगी, आखिरी तक लड़ते रहेगी इन बातों के खिलाफ। आज मैं ये जश्न के नाम पर लोगों को, बहुजन समाज पार्टी बार बार हक की तरफ नारा देती है, तुम हक की तरफ आ जाओ, जब तक तुम बहुजन समाज पार्टी के अंदर नहीं आएंगे तुमको कुछ मिलने वाला नहीं है। ये मौका दिया हो बड़ों को मैं शुक्रगुजार हुआ, जय भीम को पर बात को खत्म करता हूँ। जय भीम।
ఆధ్వర్యంలో సార్, ఓ 5 నిమిషాలు సార్, 2 నిమిషాలు మాట్లాడు.
సార్, మాట్లాడుకోవద్దా?
2 నిమిషాలు ఎక్కువ మాట్లాడు.
సత్యసాయి జిల్లా మరి కదిరి నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మరి నిజమైన రాజ్యాధికారం రావాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి మరి బహుజన్ సమాజ్ పార్టీగా మేము అట్టడుగు వర్గాలైనటువంటి బహుజనులకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకు 1932లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఉన్నటువంటి తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి, మరి ఈ నల్లదొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి యొక్క ఇతని ఆలోచన విధానంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాస్తే మరి ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఈరోజు మనువాద పార్టీలు, ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి 1952 ఎలక్షన్లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి నీచ చరిత్ర ఈ భారతదేశ పాలకులు ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోండి.
సార్, 2 నిమిషాలు సార్.
ఎందుకంటే 1952 ఎలక్షన్లో మరి ఇతని ప్రత్యర్థి అంబేద్కర్ గారికి పోటీగా ఉన్నటువంటి వాళ్లకు ఈ పెట్టుబడిదారు పార్టీలు మరి అనేక డబ్బులు ఇచ్చి ఆ రోజే మోసం చేసి ఓడిస్తే అక్కడే పశ్చిమ బెంగాల్ మరి రాష్ట్రానికి చెందినటువంటి ముస్లిం లీగ్ పార్టీ అయినటువంటి సైఫుద్దీన్ బర్మారు నేను అంబేద్కర్ లేని ఈ పార్లమెంటులో నేను అర్ధగంటనే ఉండనని చెప్పేసి తన ఎంపీ స్థానానికి రాజీనామా చేసినటువంటి మరి ముస్లిం లీగ్ పార్టీ సైఫుద్దీన్ బర్మార్ గారి యొక్క ఆలోచన విధానము భారతదేశంలో మరి ఆయన స్థానానికి నిలబెట్టి గెలిపించి మరి మహనీయుడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిగా పంపించినటువంటి ఘనత ఈ బహుజనులకే దక్కిందని చెప్పేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలా. ఈరోజు రాష్ట్రంలో 6 గ్యారంటీల పేరుతో మరి ప్రజలను పచ్చి మోసం చేస్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మరి ఒక్కసారి బహుజనులారా అర్థం చేసుకోండి. మరి సంవత్సరానికి 3 సిలిండర్లు గ్యాసులు ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఇంటికి అని చెప్పేసి అరుకులకి అనేది చెప్పడం అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన. ఎన్నికల ముందు తర్వాత మరి ఎన్నికల తర్వాత మాట చెప్తున్నటువంటి ఈ నీతిక పాలకుల కుట్రలను మనము ఈ సమాజంలో అర్థం చేసుకోండి. మనమెంత, మనకెంత, ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం మాదే అని చెప్పేసి మరి మన్యశ్రీ కాన్సీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించారు. మరి బహుజన్ సమాజ్ పార్టీతోనే మరి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినటువంటి మాస్టర్కి సాధించుకోవడానికి ఒక బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మరి బహుజన్ సమాజ్ పార్టీగా ప్రజలందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
జై భీమ్.
ఇప్పుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. బహుజనుల ఐక్యత. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల లక్ష్యాలను బహుజన సమాజ్ పార్టీతోనే. అంబేద్కర్ గారి ఆశయాల లక్ష్యాలు బహుజన సమాజ్ పార్టీతోనే. బహుజనుల ఐక్యత. ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి, బీసీల సమన్వయ కమిటీ కో కన్వీనరు యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల సమర్పించి ఘనంగా నివాళులు అర్పించడం అనేది జరిగింది. మరి ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ దేశానికి రాజ్యాన్ని రాయకుండా ఉండింటే, అదేవిధంగా ఓటు హక్కును సంపాదించి పెట్టి వండుకొని ఉంటే ఈ రోజు ఈ దేశంలో ఉన్న ప్రజల స్థితిగతులు, మరీ ముఖ్యంగా బహుజనుల స్థితిగతులు ఎంతటి దుర్భర పరిస్థితుల్లో ఉండేటివో ఒకసారి ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ముఖ్యంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బహుజనుల బతుకులు బాగుపడాలంటే మాస్టర్కి అంటే రాజ్యాధికారంతో సాధ్యమని చెప్పి అని ఆయన మాట్లాడడం చెప్పడం జరిగింది. ఆ రాజ్యాధికారం అనేది ఈరోజు బహుజనులకు రావాలంటే ఒక బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఈరోజు ఈ ప్రజలను మోసం చేయడంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినంత ఇదిగా ఈ దేశంలో ఎవరు లేరేమో అనుకుంటున్నా. ఎందుకంటే ఎన్నికలకు ముందు వందల హామీలు ఇచ్చాడు. ఆ వందల హామీల్లో 6 హామీలు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చెప్పి, అంటే ఎట్లా వస్తానంటే ఈ ప్రజలు ఇవి లేకపోవడం వల్ల, ఈ 6 హామీలు లేకపోవడం వల్ల తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు అని చెప్పి వస్తానంటే 100 రోజులు ఇవి అమలు చేస్తామని చెప్పి రావడం జరిగింది. మరి ఈ రోజుకు 6 నెలల పైన జరుగుతోంది. వారు ఇచ్చిన హామీలో ఒక్కటి కూడా పరిపూర్ణంగా అమలు చేసే పరిస్థితి లేదు. అది కూడా ఒక హామీ అమలు చేసే పరిస్థితి ఉంది. అది ఏదంటే ప్రతి ఇంటికి ఏడాదికి ఒకసారి 3 ఉచిత గ్యాసులు ఇస్తాము, సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి. మరి ఈ రోజు ఏం చెప్తున్నారు తెలిసిన, అర్హులైన వారికంట, అంటే ఇది మోసం కాదా? అదే కోత ఎన్నికలకు ముందే అర్హులైన వారికే ఇస్తాం అని చెప్పి ఓట్లు వేయించుకుని గెలిచింటే ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఈ విధంగా మాట్లాడేది కాదు కదా. అంటే ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడి పబ్బం గడుపుకునే ప్రయత్నము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం అనేది జరుగుతుంది. ఇది నిత్యంగా ప్రజలను పచ్చిగా మోసం చేయడమే. ఈరోజు మనం ఆలోచన చేస్తే ఆయన చేసినటువంటి ఈ పరిపాలనలో ఈ 6 నెలల్లో మనం చూస్తే కేవలం ఒకే ఒక అంశం, అదేమంటే అమ్మకు వందనం ఏమైందో కానీ నాన్నకు ఇంధనం పేరుతో 99 రూపాయలకే ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేయడం జరుగుతుంది. ఒక ఇంధనం 99 రూపాయలు తప్ప. ఈరోజు కరెంటు ఛార్జీలు ఆయన పెంచినాడని ఆయనదే అని చెప్పి ఈరోజు 6,073 కోట్లు పెంచే పరిస్థితి. ఇంకా ఆయన మీడియా ముందుగానే లీకులు ఇస్తోంది, 11,826 కోట్ల 42 లక్షలు మళ్ళా పెంచే పరిస్థితి ఉందని. అంటే ఎంత వ్యూహాత్మకంగా ప్రజలను మభ్యపెడుతూ పోవడం అనేది ఎంత ఇదిగా పోతుందో ఒకసారి బహుజన ప్రజలందరూ ఆలోచన చేయాలా. చంద్రబాబు నాయుడు గారిని అడక్కడోకుండా ఆయన మీడియా చేస్తున్న పని చూస్తే ఇంకో విధంగా లేదు, ఈయనే అన్ని విధాలుగా ఉండాలి ముందుకు, లేకపోతే లేదనే విధంగా చేయడం జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన. ఎందుకంటే చూస్తున్నాం, ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు. బీసీలకైతే 50 ఏళ్ళకే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. మరి దాని ఊసు గతే వెత్తడం లేదు. మరి ఏమైంది ఆ హామీ? మరి అట్లనే ఎన్ని హామీలు అంటే 100 రోజుల్లో అన్ని హామీలు చేస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజు 6 నెలలు అయిపోయినా మాట్లాడే పరిస్థితి లేదు. మళ్ళీ కలుబుల్లి మాటలు, అన్ని హామీలు చేస్తాం కానీ ఒకటి కూడా చేసే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు అంటే ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. దాంట్లో ఎన్నికల గెలిపే ప్రధాన బాధ్యత ఇదిగా తీసుకొని ఈ ఇండస్ట్రీ పాలసీల పేరుతో ఇన్ని లక్షల ఉద్యోగాలు, అన్ని లక్షల ఉద్యోగాలని ఇప్పుడు పాట పాడడం జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, దాంట్లో యువత మనకు తప్పుదారి పట్టిస్తారని ఒక దుర్మార్గమైన ఆలోచన చెప్పడం జరుగుతుంది. కానీ ఇచ్చే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వానికి లేదు. కేవలం అభూత కల్పనలో మాటలు చెప్పి అనేక హామీలు ఇచ్చి పబ్బం గడుపుకునే పరిస్థితి జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా బహుజనులు, ముఖ్య ప్రజలందరూ బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. చెప్పండి అని చెప్పిన కూడా చెప్తాను. స్థానిక సమస్యల్లో కూడా ఈసారి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేస్తే తప్ప బహుజనులు బాగుపడే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటూ జై భీమ్, జై భారత్.